Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. ఇది మనకి ప్రైవేటు సంస్థకు సంబంధించిన జాబ్ అని చెప్పుకోవచ్చండి. ఇది మనకి కాగ్నిజెంట్ నుంచి అయితే మనకి ఈ సంస్థ నుంచి అయితే మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇందులో అయితే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పుకోవచ్చండి. ఇందులో అయితే మనకి పేపర్ వెరిఫికేషన్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ పేపర్ వెరిఫికేషన్ వర్క్ సంబంధించి అయితే మనకి డైరెక్ట్ అయితే ఆన్లైన్ సెలక్షన్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తానండి. మీరు ఒకటే నాకు రిక్వెస్టబుల్గా అడుగుతున్నామండి, మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చండి. దీనికి సంబంధించి అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ మనం మెయిన్ టాపిక్ వెళ్తే ఇది కాగ్నిజెంట్ ప్రముఖ సంస్థ నుంచి సంస్థ అయినటువంటి సంస్థ నుంచి అయితే మనకి paper verification work from home job సంబంధించి అయితే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇది మనకి ఈ కాగ్నిజెంట్ పేపర్స్ వెరిఫికేషన్ WFH jobs అని చెప్పుకోవచ్చు అండి. అంటే work from home job సంబంధించిందండి. ఈ కాగ్నిజెంట్ వర్క్ అయితే మనకి ఇంటి దగ్గర నుంచి అయితే జాబ్ అయితే చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇందులో అయితే చాలా వరకు అయితే వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇందులో అయితే మనకి ఫ్రెషర్స్ని అయితే ఎక్కువగా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ కంపెనీ నేమ్ తీసుకోవచ్చు. ఇది కాగ్నిజెంట్ కంపెనీ అండి. ఇది చాలా వరకు మనందరికీ తెలిసిందే. ఈ సాఫ్ట్వేర్ సంబంధించింది అండ్ మార్కెటింగ్లో అయితే మంచి ప్రముఖ సంస్థ అని చెప్పుకోవచ్చండి. ఇందులో అయితే మనకి జాబ్ రోల్ చూసుకోవచ్చండి. ఇక్కడ జాబ్ రోల్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఎగ్జిక్యూటివ్ అండి. ఓకే అండి. కంటెంట్ రివ్యూ అంటే మనకి వాళ్ళు కంటెంట్ ఇచ్చింది కంటెంట్ వాళ్ళు మనకి కరెక్ట్గా ఉందా లేదని చెప్పేసి మనం సక్సెస్ఫుల్గా అయితే చూసుకోవాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ చేసి అయితే వాళ్ళకైతే మనం ఇది కరెక్ట్గా ఉందని చెప్పేసి మనం వెరిఫై చేసి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎనీ డిగ్రీ, ఎవరైనా డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళైతే ఎవరైనా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఎలిజిబుల్ సర్టిఫికేట్ అయితే మనకి దగ్గర అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇక్కడైతే మరి అప్లికేషన్ పెట్టిన వారికి అయితే ఖచ్చితంగా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ డైరెక్ట్గా అయితే కంపెనీ ఎంప్లాయ్మెంట్గా అయితే తీసుకోవడం అయితే మనకి జరుగుతుందండి. ఓకేనండి. ఇందులో అయితే మనకి ఏజ్ రిక్వైర్మెంట్ చూసుకోవచ్చు. మనకి 18 ఇయర్స్ అయితే ఖచ్చితంగా అయితే పూర్తయి ఉండాలండి. ఓకేనండి. 18 ఇయర్స్ అయితే పూర్తయి ఉన్న తర్వాత మనకి ఈ జాబ్లో తీసుకుంటారు. ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ చూసుకోవచ్చు. ఇందులో అయితే కాగ్నిజెంట్ అయితే మనకి అప్లికేషన్ ప్రాసెసింగ్ అయితే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదంటే మనకి ఇక్కడ ఎవ్రీ క్యాండిడేట్ అంటే ప్రతి క్యాండిడేట్కి అయితే 30,000 శాలరీ అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుందండి. మనకి అప్లై చేసిన తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన తర్వాత మనం సెలెక్ట్ అయిన తర్వాత మనకి సెలక్షన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత వాళ్ళు మనకి టైం అనేది ఇస్తారు. ఎంత టైంలో అయితే మనకి ట్రైనింగ్ అనేది ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ జాబు వర్క్ ఫ్రమ్ లొకేషన్ చూసుకొచ్చి ఇదైతే ఇంటి దగ్గర నుంచే అయితే మనం చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనం ఇందులో సెలెక్ట్ అయిన తర్వాత మనకి వాళ్ళు ల్యాప్టాప్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఇక్కడ మనం ఆన్లైన్లో అప్లై చేద్దాం, చూపిస్తాం చూడండి.
ఇంకోండి ఇక్కడ. ఓకే, ఇక్కడ shift Monday to 8:30 PM. ఓకేనండి. అంటే మార్నింగ్ 8:30 నుంచి 6:30 వరకు ఖచ్చితంగా అయితే ఇంటి దగ్గర ఉన్నా సరే మీరు చేయాల్సి ఉంటుందండి. ఓకేనండి. ఎనీ గ్రాడ్యుయేట్, ఓకేనండి. ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. బట్ ఈ అప్లికేషన్ అయితే జస్ట్ అప్లికేషన్ అంటే నేను ఫుల్ లింక్ అప్లికేషన్ అయితే నేను మీకు డైరెక్ట్గా అయితే పెడతానండి. ఓకేనండి. ఒకవేళ మీరు మెయిల్కి చేయాలనుకుంటే చూసుకోండి, velitham@cognizant.com అని చెప్పేసి ఉంటుంది. ఆ .comకి అయితే మీకు అప్లై అయితే చేయాల్సి ఉంటుంది, మెయిల్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అయితే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఓకేనండి.